Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన ఇంకో సింపుల్ వర్క్ అండి. ప్రజెంట్ అన్ని సింపుల్ వర్క్సే జరుగుతున్నాయండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఏం లేదు ఇప్పుడు, పెళ్ళిళ్ళన్నీ అయిపోయినాయి. ప్రస్తుతానికి ఈ మంత్ అంతా, ఈ మంత్ అంటే ఇది సెప్టెంబర్ మంత్ అండి. ఈ మంత్ అంతా మ్యారేజెస్ ఏం లేవు, ఓన్లీ చిన్న చిన్న వర్క్స్. వినాయక చవితి రన్నింగ్లో ఉందన్నమాట. వినాయక చవితి అయిపోయింది, తర్వాత తొమ్మిది రోజులకి పీటల మీద కూర్చునే వాళ్ళు అలాంటి వాళ్ళు చిన్న చిన్న వర్కులు చేయించుకుంటున్నారండి. అట్లా ఒక పీటల మీద కూర్చునే అమ్మాయి చేయించుకున్న వర్కే ఇది. తను చాలా సింపుల్ శారీ అక్క, అసలు వర్క్ కూడా వద్దన్నారు ఫస్ట్. తర్వాత నేనే మరీ ప్లెయిన్గా ఉందమ్మా, అసలేం బాగాలేదు, పీటల మీద కూర్చుంటున్నావు కదా, ఇట్లా వర్క్ చేయించుకుంటే నీట్గా ఉంటుందని ఫోర్స్ చేయటం వల్ల చేయించుకుంది. చేపించి ఇచ్చామండి. ఈ వర్క్ అనేది చాలా సింపుల్ వర్క్ అండి. సింపుల్ వర్క్ అయినా ఒక రోజు పడుతుందండి, హెవీ వర్క్ అయినా రెండు మూడు రోజులు పడుతుంది, సింపుల్ వర్క్ అయినా ఒక రోజు పడుతుంది. ఒక రోజు లేకుండా అనేది జరగట్లేదండి. ఇది కూడా అంతే అండి, చాలా సింపుల్ వర్క్. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ అండి, ఏమీ కలర్ కాంబినేషన్ సేమ్ రాలేదు. అందుకని మనమే దీంట్లో పింక్ బ్లూ అనేది యాడ్ చేసాము. సిల్వర్ ఒక్కటే వచ్చింది దాంట్లో, పింక్ బ్లూ అనేది యాడ్ చేసాము. డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ కలర్స్ యాడ్ చేసామన్నమాట. మనకు అట్లా ఏ కలర్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. అంటే ఇలా యాడ్ చేయొచ్చా అంటే యాడ్ చేయొచ్చు, అది మన ఇష్టం అనమాట, కస్టమర్ ఇష్టం. మనము అంటే కస్టమర్ ఇక్కడ, అంటే మా మేం కాదండి, బొటిక్ వాళ్ళం కాదు, కస్టమర్స్. మీరు మాకు ఈ శారీలో ఏ కలర్స్ లేవు మేడం, మీకు ఇది మ్యాచింగ్ ఏ కలర్ అవుతుందో చూసుకొని యాడ్ చేయండి అంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేస్తామండి మీకు. అలా కాదు మ్యాచింగ్ కొంతమంది కలర్స్ కూడా మీరే యాడ్ చేయండి అని చెప్తారు. మేమేంటంటే వర్క్ వేసేటప్పుడు దీనికి ఏది సెట్ అవుతుంది అని చూసుకొని రెండు మూడు కలర్స్ మార్చి వేస్తామండి. అట్లా ప్లెయిన్ శారీగా ఉన్నదేమో ఇట్లా డిఫరెంట్ కలర్స్ తీసుకొని యాడ్ చేసి కలర్స్ అనేది వేయటం జరుగుద్ది. అలా వేయించుకుంటేనే బాగుంటుందండి. ప్లెయిన్ శారీ మీద ప్లెయిన్ సేమ్ కలర్ వర్క్ వేయించుకుంటే ఏం కనపడుద్ది? సో అలా వేయించుకుంటేనే వర్క్ అనేది నీట్గా కనపడుద్ది అనమాట. ఇప్పుడు ఇది డిఫరెంట్ కలర్ వేపి వేయటం వల్లే అలా కనపడుతుంది అనమాట. ఇది మగ్ మనం మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ అండి. సో మనం మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ కస్టమర్ని కొంచెం మనం మేము వీడియో తీసుకుంటామండి, కొంచెం మీరు వేసుకున్నది మాకు చూపిస్తే ఇట్లా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, మా కస్టమర్లు కూడా చూస్తారు బ్లౌజ్ వేసుకుందని అడిగితే, సో వాళ్ళు తీసుకోమన్నారు. అందుకని చెప్పేసి మనం ఈ వీడియో తీసామండి. కస్టమర్ పర్మిషన్తోనే తను ఒప్పుకుంటేనే తీసాము. బ్లౌజ్ వేసుకుంటే కానీ చాలా నీట్గా ఉంది కానీ మరీ అంత ఏజ్ కాదండి, మరీ అంత ముసలోళ్ళు కాదు, మరీ అంత యంగ్ కాదు, మీడియం అమ్మ. బాగుంది శారీ కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ వర్క్ కానీ చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఇలాంటి వర్క్ కావాలంటే ప్లెయిన్ బ్లౌజ్ మీద కూడా ట్రై చేయొచ్చు అండి. ఇది కొంచెం డిజైన్ కొంచెం మోడల్గా వచ్చింది, ప్లెయిన్ మీద కూడా బాగుంటుంది. ఇదేనండి ఇందాక నేను చూపించాను కదా, పీటల మీద కూర్చున్న వినాయకుడు అమ్మాయి కుట్టించుకుందని చెప్పేసి. తినే ఆల్రెడీ పీటల మీద కూర్చొని ఉందండి, వినాయక స్వామి దగ్గరే కూర్చొని ఉంది. మనం అక్కడికి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్లా తను కూడా కొంచెం వీడియో తీసుకుంటానని అడగడం జరిగింది. సో తను తీసుకోమంది, అందుకని చెప్పేసి తను కూడా మనం కొంచెం వీడియో తీసాము.
ఫైనల్గా వినాయక చవితికి పీటల మీద కూర్చునే వాళ్ళకు కూడా మనం మగ్గం వర్క్ చేసి ఇచ్చామండి. మన పద్మ బొటిక్లో ఎవరికి ఎలాంటి మగ్గం వర్కులు కావాలన్నా ఎలాగైనా చేసిస్తామండి. గణపతి బప్ప మోరియా వినాయక స్వామి అండి. మీరు చూశారు కదా, వినాయక చవితి అందరూ బాగా చేసుకున్నారా? నేనైతే బాగా చేసుకున్నానండి. కానీ ఆ రోజులోనే ఎందుకో స్టార్టింగ్ తెలియలేదు. ఆ రోజంతా ఏంటో మైండ్ అంతా గోల గోలగా ఉందండి. చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి ఆ రోజు నాకు. ఏమో తెలియదు, స్వామి ఏదైనా పరీక్ష పెడుతున్నారేమో, చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది ప్యాచ్ బ్లౌజ్ అండి. చాలా సింపుల్ శారీ కొనుక్కున్న వాళ్ళు, సింపుల్గా ప్యాచ్ చేసుకోవాలనుకునే వాళ్ళు, చాలా సింపుల్ ప్యాచ్ వర్క్ అండి. ఓన్లీ సైడ్స్ మాత్రమే ఇట్లా బాక్సులు బాక్సులుగా వస్తాయి. చాలా బాగుంది కదండి. ప్యాచ్ వర్క్స్ కూడా మన దగ్గర long frocks, short frocks, patch వర్క్లు ఏది కావాలన్నా ఉంటుందండి. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.